సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం ఏ నక్షత్రం వారు ఏ వినాయకుడిని పూజిస్తే ఎలాంటి ఫలితం ఉంటుందో ఇప్పుడు మనం చెప్పుకుందాం. అశ్విని నక్షత్రం వారు ద్విముఖ గణపతిని ప్రార్థించాలి. భరణి నక్షత్రం వారు సిద్ధ గణపతిని, కృత్తికా నక్షత్రం వాళ్ళు ఉచ్చ గణపతిని, రోహిణి నక్షత్రం వాళ్ళు విఘ్న గణపతిని, మృగశిరా నక్షత్రం వాళ్ళు స్వప్న గణపతిని, ఆరుద్ర నక్షత్రం వాళ్ళు హేరంబ గణపతిని, పునర్వసు నక్షత్రం వాళ్ళు లక్ష్మీ గణపతిని, పుష్యమి నక్షత్రం వాళ్ళు మహాగణపతిని, ఆశ్లేష నక్షత్రం వాళ్ళు విజయ గణపతిని, మకా నక్షత్రం వాళ్ళు ఉచ్చ గణపతిని, పుబ్బా నక్షత్రం వాళ్ళు ఊర్ధ గణపతిని, ఉత్తరా నక్షత్రం వాళ్ళు ఏకాక్షర గణపతిని, హస్తా నక్షత్రం వాళ్ళు వరద గణపతిని, చిత్తా నక్షత్రం వాళ్ళు అక్షర గణపతిని, స్వాతి నక్షత్రం వాళ్ళు శివప్రసాద గణపతిని, విశాఖ నక్షత్రం వాళ్ళు హరిద్ర గణపతిని, అనురాధ నక్షత్రం వాళ్ళు ఏకదంత గణపతిని, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు షష్ఠి గణపతిని, మూలా నక్షత్రం వాళ్ళు ఉద్దాన గణపతి, పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు దుండి గణపతి, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు దుండి గణపతి, శ్రవణ నక్షత్రం వాళ్ళు ద్విముఖ గణపతి, ధనిష్టా నక్షత్రం వాళ్ళు త్రిముఖ గణపతి, శతభిష నక్షత్రం వాళ్ళు సింహ గణపతి, పూర్వాభాద్ర నక్షత్రం వాళ్ళు యోగ గణపతి, ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు దుర్గా గణపతి, రేవతి నక్షత్రం వాళ్ళు సంకటహర గణపతి. గణపతి ఆరాధన మన పూర్వజన్మల పాపాల నుండి బయటపడి భగవంతుని అనుగ్రహం పొందుతామని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.